రాత్రి గీతములు, నవంబర్ 12. నిశ్చయంగా నేను నీకు తోడై ఉందును. నిర్గమకాండము 3:12. వాక్యము ద్వారా దేవుని పిలుపును లక్ష్యపరచి ప్రభువు యొక్క పనిలో ఏ భాగమైనను సక్రమంగా చేయుటకు ప్రయత్నిస్తున్నప్పుడు ప్రతి చోటను ప్రతి సమయమందును ప్రభు ప్రజలపై వాక్యమే ప్రేరణ కలిగించును. దేవుడు మన కొరకు మనకు తోడై ఉండగా చివరికి మనకు విరోధముగా ఎవరు విజయము సాధించగలరు? అనేకములైన ఇబ్బందులు, శ్రమలు, బాధలు మరియు నిరుత్సాహముల మధ్య మోషేతోనూ అతని సేవయందును తోడయుండిన దేవుడు తామే మనకు తోడయుండును. ఎందుకంటే మంటి ఘటములో నూతన సృష్టి అను ఐశ్వర్యమును మనము కలిగి ఉన్నాము. మనలోని బలహీనతలు, లోపములు మరియు మన హ్రస్వ దృష్టి, మనము ముందు జాగ్రత్త లేని వారము మొదలు వాటి వలన మనకు నిశ్చయంగా ఇబ్బందులు, నిరుత్సాహములు కలుగును. అటువంటి సందర్భములో మనము ఎవరి యొక్క ప్రతినిధులుగా మరియు రాయబారులుగా నున్నామో, ఎవరిని సేవించుచున్నామో ఆయన వైపు మన నేత్రములను త్రిప్పుటయు మరియు నిశ్చయంగా నేను నీకు తోడయుందును అనే ఆయన వాగ్దానమును గుర్తుకు తెచ్చుకొనుటయు మన కర్తవ్యమై ఉన్నది. అనగా మనము ఊహించని, మనము ఎరుగని, తిన్నగా లేని మార్గముల ద్వారా ఆయనను చివరికి మనము జయము కలుగును. ఎటువంటి సందర్భములు ఎదురైనప్పటికీ అవి చివరికి మనకు ప్రయోజనకరముగాను మన గురువు యొక్క మహిమార్థముగాను నున్నదని రుజువు చేయబడును. Reprint number 2910.
ఈ డీప్ డైవ్కు స్వాగతం. ఈరోజు మనం సాంగ్స్ ఇన్ the night అనే భక్తి గ్రంథం నుండి ఒక భాగాన్ని కొంచెం లోతుగా చూద్దాం. మన దృష్టి అంతా నిర్గమకాండము 3వ అధ్యాయం 12వ వచనంపై.
అవును.
ఈ ఆధారం అంటే ఈ భక్తి భాగం చిన్నదే కావచ్చు, కానీ ఇందులో ఒక గొప్ప వాగ్దానం ఉంది. నిశ్చయముగా నేను నీకు తోడయుందును. ఈరోజు మన పనేంటంటే ఈ మాటలో ఉన్న లోతైన అర్థం, ఆ ప్రోత్సాహం, వాటిని కొంచెం విడదీసి చూడటం. సరే, మొదలు పెడదామా?
తప్పకుండా.
ముందుగా ఈ వాగ్దానం అసలు ఎవరికి వర్తిస్తుందంటారు?
మంచి ప్రశ్న. ఈ పాఠం ప్రకారం ఇది దేవుని పనిచేసేవాళ్లకి, అంటే ఆయన పిలుపు విని ఆ పనికి పూనుకునేవాళ్లకి ఒక సార్వత్రిక ప్రోత్సాహం లాంటిది.
ఓ, సరే.
ఇది మొదట మోషేకు ఇవ్వబడింది కదా, ఆ మండుతున్న పొద దగ్గర.
అవును, గుర్తుంది. ఐగుప్తు నుండి ఇస్రాయేలీలను నడిపించమన్నప్పుడు.
సరిగ్గా. ఆ పెద్ద పనికి తను సరిపోనని మోషే అనుకున్నప్పుడు అప్పుడు దేవుడీ మాట అన్నారు. అంటే ఇది కేవలం గోదార్పు కాదు, పెద్ద సవాళ్లు ఎదురైనప్పుడు దేవుడిచ్చే ఒక హామీ, ఒక ధైర్యం.
నిజమే, ఆ సందర్భం చాలా శక్తినిస్తుంది ఆ మాటకు.
ఖచ్చితంగా. ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయమేంటంటే ఈ పాఠం కష్టాలు వస్తాయని ఒప్పుకుంటుంది. అంటే జీవితంలో పరీక్షలు, నిరాశలు తప్పవని చెబుతుంది.
అది ముఖ్యమే.
అవును, మనల్ని ఏదో గొప్పవాళ్లుగా కాకుండా మన పరిమితుల్ని, బలహీనతల్ని సూటిగా చెబుతోంది. అందుకే మంటి ఘటములు అని పోల్చింది.
మంటి ఘటములు అంటే సులభంగా పగిలిపోయేవి, బలహీనమైనవి అని.
అవును, ఆ బలహీనతను ఒప్పుకుంటోంది.
అంటే ప్రయాణం సులభంగా ఉంటుందని ఎక్కడా చెప్పడం లేదన్నమాట.
లేదు లేదు.
కష్టాలు వస్తాయని తెలిసినా నిరుత్సాహం వేసినప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఆ ఒక్క వాగ్దానమే: దేవుడు తోడుగా ఉన్నాడు.
అంతే.
ఇక్కడే నాకు ఆసక్తిగా అనిపించింది, విజయం మనం అనుకున్నట్టుగా రాకపోవచ్చు అని కూడా సూచిస్తోంది. అంటే కొన్నిసార్లు ఊహించని దారుల్లో కొంచెం అకోలుములుగు పరోక్షంగా రావచ్చు అంటుంది.
పోయినా ఆ ప్రక్రియను నమ్మాలి అని. హామీ దేని గురించి అంటే విజయం ఎలా వస్తుందో మనకు పూర్తిగా అర్థం కాకపోయినా అది వస్తుంది అని నమ్మడం.
సరే.
చివరికి అది మనకు మేలు చేస్తుంది, అలాగే దేవుణ్ణి మహిమపరుస్తుంది అని. దీనికి బలంగా ఆ రీప్రింట్ 2910 గురించి కూడా ప్రస్తావించింది కదా?
అవును, బహుశా అది ఆ సిరీస్లోని ఇంకో భాగం కావచ్చు.
కావచ్చు. అయితే నాకో ప్రశ్న, ఈ మంటి ఘటములు అనే బలహీనతను ఒప్పుకోవడం ఆ ఊహించని మార్గాలను నమ్మడానికి ఎలా సహాయపడుతుంది అంటారు?
మంచి పాయింట్ లేవనెత్తారు. బహుశా ఆ బలహీనతను అంగీకరించడమే కీలకం అనుకుంటా.
ఎలాగా?
అంటే మన పరిమితులు మనకు తెలిసినప్పుడు మన సొంత బలం మీద ఆధారపడడం కొంచెం తగ్గుతుంది కదా?
అవును, నిజమే.
అప్పుడు ఆ దైవిక తోడు మీద ఇంకా ఎక్కువగా ఆధారపడతాం. మన ప్లాన్స్ కాకుండా దేవుని ఊహించని మార్గాల ద్వారా వచ్చే విజయాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉంటాం.
అంటే మన బలహీనతే దేవుని బలం కనపడడానికి అవకాశమిస్తుందన్నమాట.
ఒక రకంగా చెప్పాలంటే అంతే. ఆ తోడు ఉంది కాబట్టే దారి ఎంత కష్టంగా, ఎంత చుట్టూ తిరిగినట్టు అనిపించినా చివరికంతా మంచికే జరుగుతుందని నమ్మగలుగుతాం.
చాలా స్పష్టంగా చెప్పారు. ఆ బలహీనతను ఒప్పుకోవడం నిజంగా అహంకారాన్ని తగ్గించి నమ్మకాన్ని పెంచుతుంది.
అవును కదా? కాబట్టి మొత్తంగా ఈ డీప్ డ్రైవ్ నుండి మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన విషయమేమిటి?
నాకైతే జీవితంలో వచ్చే పోరాటాలు, కష్టాలు అవి తప్పవు.
వాటి మధ్యలో దేవుడు తోడుగా ఉన్నాడనే ఆ సహవాసంలో బలం వెతుక్కోవడం.
అవును. ఇంకా?
ఇంకా ఆ తోడు మనల్ని చివరికి ఒక మంచి ముగింపు వైపు నడిపిస్తుందని నమ్మడం. ఆ ముగింపు మనం ఊహించినట్లు ఉండకపోవచ్చు, అయినా సరే.
సరిగా చెప్పారు.
ఊహించని రీతిలో అయినా ఒక సానుకూల ఫలితం ఉంటుందని విశ్వసించడం.
ఇది మనల్ని ఇండో ఆలోచనకు నడిపిస్తుంది.
కదా?
చెప్పండి.
మన కష్టాలను ఒక పెద్ద దైవిక ప్రణాళికలో భాగంగా చూడటమనేది మనం ఒక లక్ష్యం కోసం పనిచేస్తున్నప్పుడు వచ్చే సవాళ్లను ఎదుర్కొనే తీరును ఎంత మారుస్తుంది?
ఆహ్, నిజమే. అది లోతుగా ఆలోచించాల్సిన విషయమే. బహుశా మన శ్రోతలు కూడా దీని గురించి ఆలోచిస్తారేమో.